మనం ఏమిస్తున్నాం, ఇదే అడుగుతున్నాం.
శ్రీకాకుళం జిల్లా ఆముదాల నియోజకవర్గం ఆముదాలవలస వైఎస్సార్సీపీ కార్యాలయంలో ఆముదాలవలస నియోజకవర్గ ఇన్ఛార్జ్ చింతాడ రవికుమార్ మీడియా సమావేశం నిర్వహించారు.
ఒక్కసారి పదండి, మీరంతా చూశారు, మీకు తెలీదా? మీకు అందరికీ తెలిసిన విషయమే కదా. మొత్తం చెరువుల్లా చేసేసారు కొత్త వలస దగ్గర.
రవికుమార్ మీడియాతో మాట్లాడుతూ టీడీపీ కార్యాలయంలో చేసిన అనుచిత వ్యాఖ్యలను ఖండిస్తూ మీరు చేస్తున్న అరాచకాన్ని ప్రజలందరికీ తెలిసేలా చేస్తానని కూన రవికుమార్కు సవాలు విసిరారు.
ఇదా మరి దీనిపై సమగ్రంగా రవి గారు అన్నట్టు చర్చకు వస్తే మేము కూడా చర్చకు సిద్ధం. మీ అధినాయకుడిని రమ్మని చెప్పండి, కాన్స్టిట్యూన్సీ అధినాయకుడిని.
మీరు వేసుకున్నది పసుపు చొక్కా అయితే మీ ఒంట్లో ప్రవహించేది పసుపు రక్తం అయితే ఇసుక దందా, భూదందా, లిక్కర్ దందా మీద ఎదురుగా కూర్చుని మాట్లాడే దమ్ము ఉందా అని అన్నారు.
మా మా అధినాయకుడు వస్తాడు, చర్చిద్దాం, టెక్నికల్గా చర్చిద్దాం, ఎవరెవరు ఏం చేశారని చర్చించిన తర్వాత మాట్లాడుకుందాం. Thank you.
ఆడాల్సిన అవసరం లేదు.
మీరు చెప్పే టైం, చెప్పే డేట్కి మా పార్టీ తరపు నుంచి మీరు చేసే అవినీతిని తెలియజేస్తామని తెలిపారు.
ఎంతో పక్కాగా నిజాయితీగా ఉండే ఆధారాలు ఉంటేనే మేము మాట్లాడేవాళ్ళం కాబట్టి నేను చెప్తున్నాను. ఈ నియోజకవర్గంలో ఉన్నటువంటి ఎలక్ట్రానిక్ మరియు ప్రింట్ మీడియా మీడియా మిత్రులందరికీ కూడా నా హృదయపూర్వకమైనటువంటి నమస్కారాలు తెలియజేస్తాను. ఈరోజు ఈ ప్రముఖంగా ఈ మీడియా సమావేశం ఏర్పాటు చేయడానికి గల కారణం, నిన్న టీడీపీ పార్టీ ఆఫీసులో కొంతమంది ఆమదాలవలస మండలం, ఆమదాలవలస మున్సిపాలిటీకి సంబంధించినటువంటి టీడీపీ నాయకులు ప్రెస్ మీట్ పెట్టి ఒక విషయం అన్నారు. ఆమదాలవలసలో జరుగుతున్నటువంటి ఇసుక అక్రమాల గురించి బహిరంగ చర్చకు వస్తారా అని చెప్పేసి వాళ్ళు ఎవరో అన్నారు, వాళ్ళు కొంతమంది అన్నారు. సరే, వాళ్ళకేంటంటే తెలిసిన సమాచారం ఎంత ఉందో కానీ ఆమదాలవలసలో జరుగుతున్నటువంటి ఇసుక అక్రమాలు, లిక్కర్ దందాలు, భూదందాలు వీటి గురించి నిజంగా కూన రవికుమార్ గారు వేసుకున్న చొక్కా పసుపు చొక్కా అయితే, కూన రవికుమార్ గారి రక్తం పసుపు రక్తమే కానైతే, ఆమదాలవలసలో జరుగుతున్నటువంటి ఇసుక అక్రమాలు, భూదందాలు, లిక్కర్ దందాలు వీటి మీద కూన రవికుమార్ గారు ఎప్పుడైనా ఆయన్నే డేట్ చెప్పమనండి, ఆయన్నే ప్లేస్ చెప్పమనండి, మేము వచ్చి బహిరంగ చర్చకు సిద్ధం అని తెలియజేయడానికి. అలాగే వీళ్ళు అంటున్నారు వీళ్ళేదో రమ్మని చెప్పేసి అని. ఇప్పుడు ఆ మీటింగ్ పెట్టిన వాళ్ళు ఉన్నారు, మీటింగ్ పెట్టిన వాళ్ళకి ఏం తెలుసు? వాళ్ళకి వాళ్ళకి ఎంతసేపు జేసీబీ, ట్రిప్పరు, ట్రాక్టరు, దొంగ బిల్లు, వాళ్ళకి తెలిసింది అదే. సో వాళ్ళతో చర్చించడానికి కూడా ఏం లేదు. సో చర్చించాలి అని అంటే నిజంగా భూదందాలు, ఇసుక దందాలు, లిక్కర్ దందాలు వీటి మీద చర్చించడానికి కూన రవికుమార్ గారు ఏ రోజైనా ఆయన నిజంగా కానీ వేసుకుంది పసుపు చొక్కే కానీ అయితే బహిరంగ చర్చకి రమ్మని చెప్పేసి మేము ఓపెన్గా సవాల్ చేస్తున్నాం.
ఇంకా వీళ్ళు కూడా అన్నారు కదా, మేము మా స్థాయి సరిపోదా, మేము ఏ స్థాయి తక్కువ కాదు కదా అని అనొచ్చు. వాళ్ళకు కూడా నేను చెప్తున్నాను, నిన్న మాట్లాడిన వాళ్ళు వాళ్ళకు కూడా చెప్తున్నాను. ఎందుకంటే వాళ్ళు చర్చించడానికి వాళ్ళకున్న అవగాహన నేను ఇప్పుడే చెప్పాను. వాళ్ళకున్న అవగాహన అంతా ఓ ట్రాక్టరు, ఓ ట్రిప్పరు, ఓ జేసీబీ, ఓ దొంగ బిల్లు. వాళ్ళకున్న అవగాహన అంతా అంతే ఇసుక మీద. వాళ్ళు ఒకటే చెప్తున్నాను, ఎందుకంటే కూన రవికుమార్ గారు సంవత్సర కాలంలో పది ర్యాంపులు చేస్తే పది ర్యాంపుల్లో ఒక ర్యాంపులో ఐదు పైసలు పది పైసలు వాటా వాళ్ళు వీళ్ళు. పది ర్యాంపుల్లో కూన రవికుమార్ గారు పది ర్యాంపులు చేస్తే పది ర్యాంపుల్లో ఒక ఇసుక ర్యాంపులో ఐదు పైసలు పది పైసలు వాటా వాళ్ళు. అంటే కూన రవికుమార్ గారు చేస్తున్న ఇసుక దందాలో చిల్లర వేరుకునే వాళ్ళు. వాళ్ళే నెలకు లక్షల రూపాయలు సంపాదిస్తున్నారు. అంటే కూన రవికుమార్ చేసినటువంటి ఇసుక దందాలో చిల్లర వేరుకునే వాళ్ళు కూడా లక్షలు సంపాదిస్తున్నారు. అది కాదని చెప్పేసి రమ్మనండి, పోలపోలమ్మ తల్లి గుడి దగ్గరికి వెళ్దాం, మన మన ఆమదాలవలస సెలవేల్పు పోలపోలమ్మ తల్లి గుడి దగ్గరికి వెళ్ళి ప్రమాణం చేద్దాం, వాళ్ళని చేయమనండి. మేము కూన రవికుమార్ గారు చేస్తున్న ఇసుక దందాలో చిల్లర ఏరుకొని నెలకు లక్షల రూపాయలు మేము సంపాదించట్లేదు అని చెప్పి ప్రామిస్ చేయమనండి వచ్చి. మరి ఎందుకంటే చర్చించడానికి అవగాహన ఎలాగా వాళ్ళకు ఉండదు. వాళ్ళకున్న అవగాహన చెప్పాను మీకు ఇప్పుడే. ఆ అవగాహనతో ఉన్న వాళ్ళతో నేను చర్చిస్తాం వాళ్ళు అడిగినా. ఎందుకంటే వాళ్ళకి ఇసుక ర్యాంప్ చేస్తే దాని పర్యావరణానికి ఎంత ప్రమాదమో తెలియదు, భూగర్భ జలాలకి ఎంత ప్రమాదమో తెలియదు, లేకపోతే రేపు పొద్దున్న రాబోయే తరాలకు అది ఎంత ప్రమాదం అని తెలియదు, నదుల తాలూకు డైరెక్షన్ మారిపోతుందని కూడా తెలియదు, లేకపోతే శాండ్ పాలసీ గురించి తెలియదు వాళ్ళకి. అందుకు కూన రవికుమార్ గారు వస్తే సమూలంగా ఏదైతే వాళ్ళు అంటున్నారో ఇసుక అక్రమాల గురించి వాళ్ళు సవాల్ చేశారు కదా, ఇసుక మక్క ఇసుక జరుగుతున్న ఇసుక అక్రమాల గురించి చర్చిస్తారని ఖచ్చితంగా చర్చిద్దాం. కూన రవికుమార్ గారిని రమ్మనండి, డేట్ పెట్టమనండి, టైం పెట్టమనండి, ఒక ప్లేస్ పెట్టమనండి. వాళ్ళనే పెడితే ఖచ్చితంగా వచ్చి ఈ మూడింట్ల మీద కూడా ఏ రోజు మేము ఈ లేనిపోని ఆరోపణలు చేసి పబ్బం గడుపుకోవాల్సిన అవసరం మాకు లేదు, అది ఇక్కడ జరగదు. వాళ్ళనే చెప్పమనండి. కూన రవికుమార్ గారు పది ర్యాంపులు ఇసుక ర్యాంపులు చేస్తే ఒక ర్యాంపులో ఐదు పైసలు పది పైసలు వాటా వాళ్ళు నెలకు లక్షల రూపాయలు సంపాదిస్తున్నారు. కాదని వచ్చి అమ్ అమ్మవారి గుడి దగ్గర వచ్చి ప్రామిస్ చేయమనండి. దాన్ని వాళ్ళు చేయగలరా? వాళ్ళకి వాళ్ళకి ఆ సవాలు ఇస్తున్నాను నేను. మేము వస్తాం వాళ్ళు చెప్పిన రోజు. మేము కూన రవికుమార్ గారి దగ్గర చిల్లర ఏరుకొని నెలకు లక్షల రూపాయలు సంపాదిస్తున్నాం, మేము అది కాదు అది అబద్ధం అని వచ్చి చెప్పమనండి.
ఇది లెటర్. గూడ్ షెడ్ ఆమదాలవలస నుంచి శ్రీకాకుళం రోడ్ ఆమదాలవలస నుంచి దూసుకు తరలిపోతున్న లెటర్ ఇది.
పదకొండు ఏడు రెండు వేల ఇరవై ఐదున General Manager's Office, Rail Sadan, Chandrasekharpur, Bhubaneswar. Number కూడా ఉంది, ముప్పై ఆరు ఆబ్లిక్ రెండు వేల ఇరవై నాలుగు ఆబ్లిక్ ఎనిమిది వందల పంతొమ్మిది. మరి ఇది ఏ లెటర్ ఇది?
ఆ లెటర్ వాళ్ళకే పంపించారు.
ఒకటి మా మేము మేము వాళ్ళకి రిజైన్ కంటే మాకు చేయక్కర్లేదులేండి. వారు ఆ పదవిలో ఉండమని చెప్పండి, వారి నాయకులను అడగమని చెప్పండి, ఇది ఎంతవరకు కరెక్ట్. వారి కేంద్ర మంత్రిని అడగమని చెప్పండి, వారు ఇక్కడ స్థానిక ఎమ్మెల్యేని అడగమని చెప్పండి, ఇది ఎంతవరకు కరెక్ట్, ఇక్కడ ఎంతమంది ఎన్ని కుటుంబాలు రోడ్డును పడతాయని చెప్పేసి మేము మేము ప్రతిపక్ష పార్టీలో ఉన్నాం, ప్రతిపక్ష స్థాయిలో ఉన్నాం, మేము వచ్చే సమస్యని దృష్టిలో తీసుకెళ్తున్నాం. మీరు దాన్ని సాల్వ్ చేయవలసిన బాధ్యత అధికార పక్ష నాయకులుగా, అధికార పక్ష ఎమ్మెల్యేలుగా, అధికార పక్ష ఎంపీలుగా, కేంద్ర మంత్రులుగా మీ బాధ్యత అది. మీరు తీర్చమనే కోరుతున్నాం. మేము మీకు తెలిసి జరిగిందని మేము చెప్పట్లా, ఇలా జరిగింది దాన్ని సరిదిద్దండి కోరాం. దానికి ఆ లెటరే రాలేదు, నేను రిజైన్ చేస్తాను అంటే మేమేం చేస్తాం? ఇదిగోండి లెటర్, ఇది మీకు అందరికి కూడా ఇస్తాను ఇప్పుడు ఈ లెటర్. Okay, thank you. మనం ఏమిస్తున్నాం, ఇదే నేర్పుతున్నాం. ఒక్కసారి పదండి, మీరంతా చూశారు, మీకు తెలీదా? మీకు అందరికీ తెలిసిన విషయమే కదా. మొత్తం చెరువుల్లా చేసేసారు కొత్త వలస దగ్గర. ఇదా మరి దీనిపై సమగ్రంగా రవి గారు అనేటట్టు చర్చకు వస్తే మేము కూడా చర్చకు సిద్ధం. మీ అధినాయకుడిని రమ్మని చెప్పండి, కాన్స్టిట్యూన్సీ అధినాయకుడిని. మా మా అధినాయకుడు వస్తాడు, చర్చిద్దాం, టెక్నికల్గా చర్చిద్దాం, ఎవరెవరు ఏం చేశారని చర్చించిన తర్వాత మాట్లాడుకుందాం. Thank you.